Hi friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? కలలో సముద్రం కానీ కనిపించింది అనుకోండి, ఏం జరుగుతుంది? సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching friends. సాధారణంగా కలలు అనేవి అందరికీ వస్తూ ఉంటాయి. మనసు బాగోలేనప్పుడు వచ్చే కలలు ఆందోళన కలిగించేవిగా ఉంటాయి. ఇక మనసు సంతోషంగా ఉన్నప్పుడు వచ్చే కలలు ఆహ్లాదకరంగా ఉంటాయి. అంటే మనసును ఎక్కువగా ప్రభావితం చేసే విషయాలే దృశ్య రూపాన్ని సంతరించుకొని కలలుగా వస్తూ ఉంటాయి. అలాంటి కలలు ఎలాంటి ఫలితాలను ఇవ్వవట. మనసు సాధారణమైన స్థితిలో ఉన్నప్పుడు తెల్లవారుజామున వచ్చే కొన్ని కలలు మాత్రమే ఫలితాన్ని చూపుతాయని చెప్పబడుతుంది. ఒక్కోసారి సముద్రం కూడా కలలో కనిపించే అవకాశాలు లేకపోలేదు. సహజంగా సముద్రాన్ని బయట చూస్తేనే కొంతమందికి మనసంతా అలజడిగా అనిపిస్తుంది. ఆ హోరు కెరటాలు పోటీ పడుతున్నట్టుగా దూసుకుంటూ రావడం ఒక రకమైన భయాన్ని కలిగిస్తుంది. అందువలన కలలో సముద్రం కనిపించినా ఆందోళన కలుగుతుంది. ఆ తరువాత నిద్ర పట్టనివ్వవు గనుక వచ్చిన కల తెల్లవారిన తర్వాత కూడా గుర్తుంటుంది. కలలో సముద్రం కనిపిస్తే కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుందని సూచనగా భావించాలని చెప్పబడుతుంది. అయితే జీవితమే ఒక సముద్రం, సమస్యల సుడిగుండాల ఆశలే కెరటాలు, తీరమే గమ్యంగా చెప్పబడుతుంది. కాబట్టి కొత్తగా వచ్చిన కలను గురించి ఆందోళన చెందవలసిన పని లేదు. ఇలాంటి కలలు వచ్చినప్పుడు ప్రతి విషయంలోనూ జాగ్రత్తగా ఉండేలా చూసుకుంటే సరిపోతుంది. భగవంతుడి అనుగ్రహంతో బయటపడలేని కష్టం ఈ విశ్వంలోనే లేదనుకుంటే మనసు మరింత తేలికగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు అర్థమై ఉంటుంది, జీవితమే ఒక సముద్రంలో సమస్యలు ఉన్నాయనుకోండి, మీకు అటువంటి కలలు వచ్చాయనుకోండి, అసలు మీరు ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ఏదో ఒక్కసారి కానీ సముద్రం మన కలలోకి వచ్చిందనుకోండి, అది మనం నార్మల్గా తీసుకుంటే సరిపోతుంది. లేదంటే అలా వచ్చినప్పుడు మీరు ఇది భగవంతుని సృష్టి అని అనుకొని జాగ్రత్త పడి ఆయన అనుగ్రహమే మనకు ఖచ్చితంగా ఉంటుందని నమ్మితే మనసు మరింత తేలికయ్యి మీరు కూడా సంతోషంగా మీ జీవితాలు ఉంటాయి. Thank you thank you for watching.